ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మహిళా సంక్షేమ బడ్జెట్ కాదు.
కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టిన బడ్జెట్ మైనార్టీలకు తీవ్రమైనటువంటి అన్యాయము చేసింది.
ఇందిరా పార్కు దగ్గర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మహాధర్నా అనేది చేపట్టాము.
ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మహిళా సంక్షేమ బడ్జెట్ కాదు, ఇది కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి బడ్జెట్ అని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సమాజంలో భాగంగా మహిళలు ఉన్నాము. ఒక పక్క విద్యార్థుల సంక్షేమం పైన, రైతుల సంక్షేమం పైన, మహిళల సంక్షేమం పైన దృష్టి సారిస్తున్నామని చెప్తూ మరో పక్క మహిళా శిశు సంక్షేమ శాఖకు కనీసం నిధులు ఎంత కేటాయించారంటే 0.53% నిధులు కేటాయించారు. ఇది చాలా అన్యాయం, దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే 50% మహిళల్లో రక్తహీనత బాగా బాగా ఉంది. అట్లాగే పౌష్టికాహారం లేమితో దేశవ్యాప్తంగా లక్షలాది మంది పిల్లలు చనిపోతూ ఉంటుంటే ఈ పౌష్టిక ఆహారాన్ని పెంచే విధంగా బడ్జెట్లో నిధులు కేటాయించాలి. ఆ రకంగా బడ్జెట్లో నిధులు లేవు. మహిళలపై అనేక రకాలుగా హింస పెరుగుతూ ఉంది. ఆ మిషన్ సంబల్ పథకం కింద మహిళల హింసకు సంబంధించినటువంటి సామాజిక భద్రతకు, అట్లాగే పునరావాసానికి, అట్లాగే రక్షణకు సంబంధించినటువంటి నిధుల్లో గతం కంటే 50% నిధులు తగ్గించారు. అట్లాగే ఎల్పిజి గ్యాస్ సబ్సిడీ అని చెప్పారు, కానీ ఆ సబ్సిడీకి సంబంధించినటువంటి దాంట్లో గత బడ్జెట్లో 33% ఖర్చు పెట్టలేదు. అట్లాగే మహిళలు స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. స్వయం సహాయక సంఘాలకు చాలా రుణాలు ఇస్తున్నామని కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ మేము ఐద్వా ఆధ్వర్యంలో సర్వే చేస్తే 60% ప్రైవేట్ బ్యాంకుల దగ్గర, మైక్రో ఫైనాన్స్ల దగ్గర రుణాలు తెచ్చుకొని వాళ్ళు అనేక అవస్థలు పడుతూ ఉన్నారు, అప్పుల పాలవుతూ ఉన్నారు. మరోపక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి పథకంలో ఎక్కువగా మహిళలు ఉన్నారు. మహిళలకు 86,000 కోట్లే కేటాయించారు. ఇది ఏ మూలకు సరిపోదు. ఎందుకంటే ఉపాధి హామీ పథకంలో ఎక్కువగా మహిళలు పనిచేస్తూ ఉన్నారు. జాబ్ కార్డులకు అనుగుణంగా పని దినాలు పెంచాలి. రోజువారీ వేతనం 600 ఇవ్వాలంటే బడ్జెట్లో నిధులు కేటాయించాలి. ఆ రకంగా నిధులు లేవు. అట్లాగే ఆహార భద్రతతో ఇవాళ చాలామంది పౌష్టికాహారం లేక చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటుంటే ఆహార భద్రతకు సంబంధించినటువంటి దాంట్లో కూడా నిధులు చాలా తక్కువ కేటాయించారు. కాబట్టి ఇవన్నీ అంటే ఈ బడ్జెట్ అనేది మహిళా రంగానికే కాదు, మహిళలు, దళితులు, గిరిజనులు, అట్లాగే మైనార్టీలు, కార్మిక రంగానికి, రైతు రంగానికి సంబంధించినటువంటి బడ్జెట్ కాదు ఇది. కాకలకు కొట్టి గద్దలకేసినట్లు పేదవాళ్ళ నుంచి పీల్చి పిప్పి చేసి పన్నులు వసూలు చేసి కార్పొరేట్లకు కట్టబెడుతున్నటువంటి బడ్జెట్. అందుకే ఈ బడ్జెట్ని అందరు వ్యతిరేకించాలి. మీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము ఎందుకు ఈ ధర్నా నిర్వహిస్తున్నామంటే, ఏవైతే ప్రజా సంఘాలు యొక్క డిమాండ్స్ ఏమున్నాయో ఆ ప్రాతిపదికన బడ్జెట్ మళ్ళీ సవరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బడ్జెట్ని సవరించకపోతే భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం నుంచే కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ దాకా మా ఉద్యమాలు, ఆందోళన, పోరాటాలు వృద్ధం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టిన బడ్జెట్ మైనార్టీలకు తీవ్రమైనటువంటి అన్యాయము చేసింది. జనాభాలో 15% ఉన్నటువంటి మైనార్టీలకి బడ్జెట్లో కేవలం 3,550 కోట్లు మాత్రమే కేటాయించడం అత్యంత దుర్మార్గం. ఇందులో మైనార్టీ పోస్ట్ మెట్రిక్ అలాగే ఫ్రీ మెట్రిక్ స్కాలర్షిప్స్ కూడా తగ్గించారు. స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్కు తగ్గించారు. అలాగే విద్యకు తగ్గించారు. నేషనల్ మైనార్టీ డెవలప్మెంట్ కార్పొరేషన్కు గుండుసున్నా ఎలాంటి కేటాయింపులు లేవు. అలాగే పేదరిక నిర్మూలనకు సంబంధించినటువంటి పథకాలకి ఎలాంటి కేటాయింపులు లేవు. అంటే ఏ రంగంలో చూసినా మైనార్టీలకి తీవ్రమైనటువంటి అన్యాయం ఈ బడ్జెట్లో జరిగింది. అందుకనే ఈ బడ్జెట్ పూర్తిగా మైనార్టీలకు వ్యతిరేకంగా ఉంది. దీన్ని ఆవాజ్ తెలంగాణ రాష్ట్ర కమిటీగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, నిరసిస్తూ ఉన్నాం. వెంటనే ఈ బడ్జెట్ మైనార్టీలకు జనాభాకి అనుగుణంగా జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ సూచించినటువంటి పద్ధతులలో 10% నిధులు కేటాయించాలి అంటే దాదాపు ఒక 5 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే విద్యలో, ఆర్థికంగా, ఉద్యోగాలలో అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి మైనార్టీలు అభివృద్ధి సాధించాలంటే ఎట్టి పరిస్థితులలో బడ్జెట్ కేటాయింపులు జరగాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయేటువంటి కాలంలో ఈ బడ్జెట్ యొక్క సాధన కోసము అన్ని ప్రజా సంఘాలతో కలిసి ఆవాజు పోరాటం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మేరా నామ్ బోల్నా, నామ్ బోల్నా. నా పేరు మీనా, CITU Hyderabad జిల్లా ప్రధాన అధ్యక్షురాల్ని. ఈరోజు ఇందిరా పార్కు దగ్గర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మహాధర్నా అనేది చేపట్టాము. ఈ మహాధర్నా యొక్క ఉద్దేశం ఏమిటంటే, సెంట్రల్ గవర్నమెంట్లో ఫిబ్రవరి 1 తారీఖు నాడు నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఆ ప్రవేశపెట్టిన బడ్జెట్ అనేది తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది, మొండి చేయి చూపించిన పరిస్థితి ఉంది. అట్లాగే ఎక్కడైతే బీజేపీ ఉందో బీహార్ లాంటి రాష్ట్రాలలో బీజేపీకి ఏ రాష్ట్రాలు అయితే సపోర్టు పలుకుతున్నాయో అట్లాంటి రాష్ట్రాలకి ఈరోజు బడ్జెట్ను ప్రత్యేకంగా కేటాయించడము, ఎక్కడైతే బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న రాష్ట్రాలలో బడ్జెట్ని కేటాయించకపోవడం చాలా దుర్మార్గము. ఈరోజు నిరుద్యోగులకు కానీ, కార్మికులకు కానీ, వ్యవసాయ రైతులకు కానీ, కూలీలకు కానీ, అట్లాగే గిట్టుబాటు ధరకు కానీ, ఎట్లాంటి రంగాలు చూసుకున్నా కూడా ఈరోజు మా బడ్జెట్ కేటాయింపులు అనేది జరగలేదు. తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి అన్యాయం జరిగిన పరిస్థితి ఉంది. కాబట్టి నెక్స్ట్ వచ్చే రాష్ట్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి దృష్టి పెట్టి ఏ రంగానికి ఎంత కేటాయించాలనేది కూడా ముందస్తు చర్యగా హెచ్చరిక కోసం ఈ మాస్ ఫ్రంట్ మహాధర్నా అనేది నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు శిశు సంక్షేమ శాఖకు కూడా అన్యాయం జరిగింది. నిర్మలా సీతారామన్ తెలంగాణ రాష్ట్ర బిడ్డ, కేంద్రంలో ఆర్థిక మంత్రిగా ఉంటూ తెలంగాణ రాష్ట్రానికే ఈరోజు అన్యాయం చేసిందనేది మేము చెప్పదలుచుకున్నాము. కాబట్టి బడ్జెట్లో అన్యాయం జరిగింది, రాష్ట్ర బడ్జెట్లో అన్యాయం జరగకుండా ఉండాలనేది ఈరోజు నా లేబర్ కోడ్లను అన్నింటినీ 4 కోట్లుగా మార్చి కార్మికులకు అన్యాయం చేస్తూ 12 గంటల పని విధానాన్ని తీసుకురావడము దుర్మార్గము. అట్లాగే కోడ్లను ఎట్లా అమలు చేయాలనేది చూస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటుకు అప్పచెప్పాలనేది పెద్ద ఎత్తున బీజేపీ గవర్నమెంట్ చేస్తుంది. 12 గంటల పని విధానం అక్కడక్కడ ఇప్పటికే ప్రారంభమైంది. కార్మికుల హక్కులను కానరాస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మహాధర్నా ప్రభుత్వాలకి, కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ హెచ్చరించే విధంగా ఈ ధర్నాని చేస్తున్నాము. ఈ ధర్నాని ఉద్దేశించుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తే సరే, లేకుంటే ఈ ప్రజా సంఘాలన్నింటినీ ఐక్యం చేసి రాష్ట్రంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాము.